జై శ్రీరామ్ అందరికీ. ఈరోజు మనం ఒక డైరీ ఫామ్ దగ్గర రావడం జరిగింది. వారు కొన్ని సంవత్సరాల నుంచి డైరీ ఫామ్ రన్ చేస్తుండు. మొదట నాలుగు ఆవులతో మొదలుపెట్టి ఇప్పుడు యాభైకి పైగా ఆవులను మెయింటైన్ చేస్తుండు. సో ఇన్ని సంవత్సరాలుగా వారికి ఎదురైన కష్టాలు, వారి అనుభవాలన్నీ వారి మాటల్లో తెలుసుకున్నాం. సో నా పేరు తేజ, మీరు చూస్తున్నారు ప్రసాద్ డైరీ ఫామ్. ఈరోజు మన డైరీ ఫామ్ ఓనర్ వచ్చేసి బాబాయ్ అన్నమాట. సో అతని డైరీ ఫామ్ ఎక్కడుంది, వారి పేరు అంతా వారి మాటల్లో తెలుసుకున్నాం. చెప్పావు.
మాది తాళ్ళూరు మండలం, శివరాంపురం గ్రామం, ప్రకాశం జిల్లా.
డైరీ ఫామ్ పేరు?
డైరీ ఫామ్ పేరు మనీషా డైరీఫర్మ్.
మీరు మొదట నాలుగు ఆవులతో మొదలు పెట్టినా అని చెప్పారు కదా. సో మీకు ఈ డైరీ ఫామ్ రావడానికి ఎందుకు, ఈ డైరీ ఫామ్ ఎందుకు మంజూరు, దానికి ముందు మీరు ఏం చేసేవారు?
మేము ఫస్ట్ వ్యవసాయం చేసేవాళ్ళమే.
ఆ.
వ్యవసాయం చేసేవాళ్ళం అయితే మామూలుగా అప్పుడు ఏదో రెండు బెరగోళ్ళు అట్లా పెట్టుకుని వ్యవసాయం చేసుకుంటూ ఉండేవాళ్ళము. తర్వాత గాడి పట్టుకెళ్ళిపోయాం. మా మా బంధువుల అబ్బాయి ఒక అబ్బాయి ఇంటి వ్యాపారం చేసేవాడు. ఆ అబ్బాయి వాళ్ళ ఊళ్ళో చేస్తా చేస్తా మా ఊరు కూడా వచ్చి ఇంకా అబ్బాయి నాలుగు ఆవులు ఏంటి బాబాయ్ అని చెప్పి ఇంకా తర్వాతనే ఒక ఇంకా నాలుగు కొన్నాం. అక్కడ ఊళ్ళో ఉన్నాము, అక్కడ ఒక షెడ్ వేసాము. అక్కడ ఇంకా నాలుగు కొని ఒక ఎనిమిది ఆవులతో వచ్చి ఒక సంవత్సరం మేమే చేసాము, మేమే పిండుకున్నాం పాలు.
ఉమ్.
తర్వాత వాటర్ ప్రాబ్లం, డ్రైనేజీ ప్రాబ్లం అయ్యో అది ఉంది జరుగుతుంది అక్కడ.
ఉమ్. ఉమ్.
తర్వాత ఆలోచించి ఎందుకంటే వాడిని అడిగితే అసలు పొలాన్ని వేసే బాబాయ్ ఎట్టా ఇంకా బాగానే ఉంటున్నావు కదా అన్నాడు.
ఉమ్.
ఇంకా తీసుకొచ్చి ఇక్కడ వేసా
ఈ షెడ్ ఎన్ని సంవత్సరాలు అయింది మీరు?
రెండు వేల పదహారులో.
పాత షెడ్ అప్పుడు తెచ్చినప్పుడే అన్ని తెచ్చిరా? బ్యాచ్ బ్యాచ్
బ్యాచ్ బ్యాచ్ ఎక్కువ. ఫస్ట్ ఒక లైన్ వేసాను. ఒక లైన్ వేసి ముందు ఒక పదిహేను ఇరవై అట్లా తెచ్చా.
అంటే ఇప్పుడు లేబర్లను పెట్టుకోకుండా మీరే ఎన్ని ఆవుల వరకు చేసారు?
ఒక ఇక్కడికి వచ్చిన తర్వాత నేనేం చేయలే.
ఆ.
ఇక్కడికి వచ్చిన తర్వాత బీహార్ అని చెప్పేసి
ఆ, ఇప్పుడు మొత్తం మన షెడ్లో ఎన్ని ఆవులు ఉన్నాయి?
జోల్లో అన్ని కలిపి ఒక అరవై దాకా ఉన్నాయి.
దూళ్ళు మొత్తం అరవై. ఇప్పుడు అరవై ఐదుకి ఎంతమంది లేబర్లు ఉంటారు?
ముగ్గురు ఉన్నారు.
అరవై ఐదుకి ముగ్గురు ముగ్గురు సరిపోతారు అరవై వాళ్ళు. ఇప్పుడు ఈ అరవై దానికి మేత ఎంత పడుతుంది?
మూడు ఎకరాలు మూడు ఎకరాలు ఉంది నాకు నాకు సరిపోతుంది.
ఇప్పుడు పదింటికి ఒక ఎకరం అని చెప్తారు కదా.
అవన్నీ నేను ఫ్యామిలీని పెట్టి పని వేస్తాను, నాకు సరిపోతుంది మూడు ఎకరాలు అరవై.
అయితే మీ చెట్టు ముందుకు నేను చూస్తున్నప్పుడు మీ క్లీన్ చేసిన నీళ్ళన్నీ ఒక తొట్టిలోకి వెళ్తున్నాయి. అది దాని గురించి
దాని గురించి ఏముంది, అందరికీ వీలు కాక నేనేమో నాకు ఇక్కడ రెండు బోర్లు ఉన్నాయి.
ఆ,
ఆ బోర్లకి పైపులు వేసి ఆ తొట్టిలో పెట్టేసి ఈ తొట్టి కట్టించేసేవాళ్ళు. లక్ష రూపాయలు ఖర్చు అయింది.
ఆ.
ఆ తొట్టి నుంచి మళ్ళీ మోటార్ సెట్ చేసి పేడ మోటార్ నేను ఇంకా సూపర్ నేపియర్ నాటి అస్సలు నేను నేను మందు ఏమీ లేదు ఇప్పుడు.
మీరు అలా యూరియా లాంటిది ఏం చల్లరు, మొత్తం ఆర్గానిక్. ఆ, ఇప్పుడు పేడ ఎడికి తీసుకోవాలి, వాళ్ళు వెళ్తారా, వాళ్ళు వేస్తారా, వాళ్ళు వేసి మీకు చేస్తారా?
ఎవరు?
ఇప్పుడు పేడ తిని తీసి వాళ్ళు వేసి మీకు చేస్తారా?
ఆహా, ఫ్యాన్ మామూలు చేస్తారు.
ఆ,
తర్వాత కడిగిన నీళ్ళు అవి వేసిన నీళ్ళు పోతుంటాయి ఉంటుంది.
ఆ,
తర్వాత కరెంట్ వచ్చినప్పుడు, త్రీ ఫేజ్ కరెంట్ వచ్చినప్పుడు ఆ- ఆ మోటార్లు కూడా ఆడతాయి కదా, ఆ మోటార్లు ఇంకా ఈ పేడ మోటార్ కూడా తాగితే చేనుకి పోతాయి.
ఉమ్. ఇప్పుడు మనకి ఎట్లా ఏమేమి ఆవులు?
జెర్సీ, హెచ్ఎఫ్ రకరకాలు ఉన్నాయి, ఒకటని లేదు, అన్ని రకాలు ఉన్నాయి.
ఇప్పుడు హెచ్ఎఫ్ మన వాతావరణానికి సెట్ కావంటూ మీరు ఎక్కడి నుంచి తెచ్చారు?
మేము తిరుపత్తూరు అని మద్రాసు దగ్గర చెన్నై వాళ్ళు వచ్చాం.
హెచ్ఎఫ్ ఇవి మొత్తం అరవై ఉంటాయా?
ఆ, ఆ.
ఇప్పుడు దీనికి ఫీడ్ ఏం వాడుతుంది దానా?
ఫీడు లిక్విడు, మొక్కజొన్న పిండి అవి వాడుతుంటారు.
ఇప్పుడు లేబర్లు ముగ్గురు ఉన్నారు అన్నారు కదా, ఇప్పుడు లేబర్తో ఏమన్నా కష్టాలు ఉంటాయా? బాగానే చేస్తారా వాళ్ళు పని?
ఒక్కోసారి నాకు ఒకసారి కష్టం ఎదురైంది, ఎదురైనా ఏదో ఇక్కడ లోకల్లో మనకు ఉంటారు, ఇబ్బంది ఏం లేదు.
ఉమ్. ఇప్పుడు అరవై ఆవులకు మనకు పాలు ఎన్ని పాలు ఎన్ని ఇస్తారు అరవై ఆవులు?
ఈ యావరేజ్ ఐదు లీటర్ల కాడికి వేసుకోవటమే.
ఆ,
నాకు ఇప్పుడు రెండు వందలు వస్తుంది.
ఒక పూట.
ఆ,
ఇప్పుడు రెండు పూటలకు కలిపి నాలుగు వందలు వస్తుంది.
ఆ, ఆ.
నాలుగు వందలు అంటే మనకు ధర ఎంత పడుతుంది లీటర్?
ధర అంతా ఉంది ముప్పై ఎనిమిది నుంచి ముప్పై తొమ్మిది నలభై కాదు ఉంటుంది రేటు తగ్గింది.
ఆ, ఇప్పుడు నలభై వేసుకున్నా ఇప్పుడు ఒక్క రోజుకి పదహారు వేలు బాబాయ్. ఇప్పుడు మనకు రోజుకి పదహారు వేలు వస్తాయి కదా, అందులో మీకెంత మిగులుతుంది?
మాకంటే సగం అంటే లేబర్ ఖర్చు అన్ని లెక్కలు వేసుకుంటే సగం పైన పోతే సగం ఉంటుంది.
సగం ఎక్కువనే పోతే ఫార్టీ పర్సెంట్ ఉంటే సిక్స్టీ పర్సెంట్ అలాగే వెళ్ళిపోతుంది.
ఆ, అది.
సో మీరు కొత్తగా చూస్తే ఫాగర్లు కూడా బిగించినట్టు అది.
ఆ, నీట్ ఎక్కువగా ఉంటుందని ఈ మధ్య బిగించారు.
ఆ, ఎంత పడ్డది ఫాగర్?
అవి వచ్చి నాకు ఇరవై రెండు వేలు దాకా అయింది.
ఫాగర్
ఫాగర్స్ అయితే బిగించిన వాళ్ళకి అయితే మొత్తం ఇరవై రెండు వేలు దాకా అయింది.
ఉమ్, మొత్తం.
ఆ,
ఇప్పుడు మీరు ఇన్ని ఆవులు మెయింటైన్ చేస్తున్నారు, మీకు హ్యాపీగానే ఉందా, సంతోషంగానే ఉందా?
ఆ, హ్యాపీ హ్యాపీ.
బాబా ఇప్పుడు కొత్తగా చాలా మంది ఈ రంగంలోకి రావాలని మొగ్గు చూపుతారు, సో వాళ్ళందరికీ మీరు ఏం చెప్తారు?
నాగాడికి కూడా వస్తున్నారు, చాలా మంది వచ్చి అడుగుతున్నారు.
ఉమ్,
ఈ కుర్రోళ్ళు వచ్చి ఆ, మన కారు మా దగ్గర వచ్చారు, అడుగుతున్నారు ఎట్లా ఉంటుంది బాబు మేము పెట్టాలనుకుంటున్నాం.
ఉమ్.
ఏంటంటే జాగ్రత్త చేసుకుంటే బాగానే ఉంటుంది, ఇబ్బంది ఏముంది.
ఇప్పుడు డైరీ ఫామ్ పెట్టాలంటే వాళ్ళకి ఏమేమి సోర్సెస్ ఉండాలి, ఏమేమి ఉండాలి వాళ్ళ దగ్గర?
అంటే వాటర్ సోర్స్ ఉండాలి, వాటర్ బాగుండాలి మెయిన్.
ఆ, ఉమ్,
బీహార్ వాళ్ళు ఉండాలంటే వాటర్ బాగా ఫుల్గా ఉంటేనే వాళ్ళు ఉండేది.
ఆ, బీఆర్
ఆ, మనకి మేత సరిపోయిన వాటర్ ఉండాలి. నువ్వు ఎక్కువ పెద్ద షెడ్ చేసుకోవాలంటే పొలంలోనే ఉండాలి షెడ్డు, పొలంలోనే ఉండాలి.
పొలంలోనే ఉండాలి.
ఊళ్ళో బాగుండదు, చేను దగ్గరే ఉంటే బాగుంటుంది.
ఇప్పుడు మీరు ఇన్నేళ్లుగా మీరు డైరీ ఫామ్ బంద్ చేస్తారు కదా, మీకు ఏదైనా కష్టాలు ఎదురైనా ఎన్ని సంవత్సరాలు?
కష్టాలంటే కష్టాలు లేకుండా ఏ పని అయినా ఎట్లా ఉంటుంది చెప్పు?
అదే ఎట్లాంటి కష్టాలు ఫేస్ చేసారు?
అన్నీ ఫేస్ చేసుకుంటానే వచ్చాం.
ఇప్పుడు దీని గురించి మెడిసిన్ గురించి మీకు ఏమైనా తెలుసా?
మెడిసిన్ అంటే నేను చదువుకోలేదు, మామూలుగా అలవాటు అయిపోయింది.
ఉమ్.
పొదుగు వచ్చే డైజెషన్ అని, జ్వరం వచ్చే మినరల్స్ అని.
ఉమ్. తెలుసు, బేసిక్ అయితే తెలుసు ఏదేది ఇవ్వాలి ఎలా లేదా. ఇప్పుడు మన ఆవులకు సాధారణంగా వచ్చే వ్యాధులు ఏముంటాయి?
పొదుగు బాబులు ఎక్కువ వస్తుంటాయి, వాళ్ళ నుంచి జ్వరం వస్తుంటుంది.
ఆ.
ఆ పొదుగుబాబు వచ్చిందనుకో, ఆ పొదుగుబాబు తప్పు జ్వరం వస్తుంటుంది ఆవుకి.
ఉమ్.
దాన్ని గమనిస్తున్నారు మనం ఉదయం సాయంత్రం ఖచ్చితంగా.
ఉమ్.
బీహార్ వాళ్ళ మీద వదిలేసి మనం ఎక్కడో మాకేవాళ్ళు అన్నట్టుకుంటే అవి చాలా మంది ఎత్తేసారు డైరీ ఫామ్లో.
ఇప్పుడు ఇప్పుడు షెడ్ మీరు రోజుకి ఎన్నిసార్లు క్లీన్ చేస్తారు?
నాలుగు సార్లు చేస్తారు
రోజు నాలుగు సార్లు క్లీన్ చేస్తారు. నేను వచ్చి చూసినప్పుడు కూడా అన్ని నీట్గా కనిపిస్తుంది.
డైలీ, నాలుగు సార్లు చేపిస్తాము. ఏ షెడ్ అయినా బీహార్లో నాలుగు సార్లు క్లీన్ చేస్తారు, దానికి ఎలాంటి ఇబ్బంది లేదు.
ఇప్పుడు దూడలు దూడలు మీరు మీరే
నేను ఎక్కువ దూడలు నా నా వాటిలో సగం దూడలు లేవు, నేను ఎక్కువ దూడలు.
ఆ, దూడలు పెంచితే ప్రాఫిట్ ఉందా అంటారు, మీరేం చెప్తారు?
ప్రాఫిట్ అంటే ఇప్పుడు అరవై ఏళ్ళు డెబ్బై వేలు పెట్టాము అనుకుంటున్నాను, పదిహేను పదిహేను నెలలకు దూర కట్టిద్ది, ఇరవై ఐదు నెలలు దీనికి రెండు సంవత్సరాలు. సంవత్సరానికి ఒక పది దూడలు ఆపుకున్నాం అనుకో, పది డెబ్బై ఏడు లక్షలు మిగిలినట్టు కదా.
ఇప్పుడు మన ఫామ్ లో మనకు బుల్ ఏమైనా వాడుతారా లేదంటే సెమెన్ వాడుతారా? సెమెన్ వాడుతురా ఏదైనా బుల్ వాడుతురా?
గుళ్ళు ఉంది కాబట్టి
బుల్ ఉందా? సెమెన్ ఏం వాడతలేదు.
శమన కూడా వేస్తా ఉంటాం ఎప్పుడన్నా, గుళ్ళు ఉంది.
అంటే ఇప్పుడు మీ షెడ్ లా మిల్కింగ్ మిషన్ నేను చూడలేదు, ఎక్కువ మంది మిల్కింగ్ మిషన్ వాడతారు కదా, మరి మీరెందుకు ట్రై చేయరు?
నేనేదో చర్చల అంత అవసరం రాలేదు నాకు, నేను పెట్టలేదు.
ఉమ్. ఈ కటింగ్ మిషన్ ఎప్పుడు తెచ్చుకురు బాబాయ్? ఎంత తెచ్చుకురు?
నేను ఫస్ట్ పెట్టినప్పుడు మామూలుగా మాకు అప్పుడు గవర్నమెంట్ సబ్సిడీ ఇచ్చింది.
ఆ.
ఫస్ట్ ఏరియా మిషన్ తెచ్చా, అది చిన్న మిషను.
ఉమ్.
తెచ్చిన తర్వాత అది ఒక నాలుగు సంవత్సరాలు వాడా. వాడిన తర్వాత అంతా మన ఇటీవలే ఈ అది కొంచెం ఆవులు ఎక్కువైనాయి కదా, అది అన్నీ లేకపోతుంది, అన్నీ లేకపోతుంది.
ఉమ్.
ఇది తెచ్చే తెచ్చి ఒక నాలుగు నెలలు అయింది.
ఎంతకు తీసుకురేది?
ఇది లక్ష పదివేలు అయింది.
ఆ, ఇప్పుడు అరవై ఆవులకు సరిపోతుందా? మేత కొట్టేస్తుందా?
అరవై ఆవులు కాదు, ఇది వంద ఆవులకైనా వేసింది, వంద నూట యాభై ఆవులు దాకా వేసింది, ఇబ్బంది ఏం లేదు.
వంద ఆవులకు కూడా కొట్టేస్తుంది. ఆ, మన పాతది ఖరాబ్ అయిపోయిందా?
ఖరాబ్ ఏం అవలా, అంటే కొంచెం తక్కువ తక్కువ పెట్టాలి దానికి, దీనికి ఎక్కువ పెట్టినా ఇబ్బంది ఏం లేదు.
ఆ. ఉమ్.
ఇదంతా మనకి ఇప్పుడు అరవై ఆవులకు కూడా పావు గంట అంతే కొట్టేసింది.
పావు గంటలు కొట్టేసి. ఉమ్.
అదిగో అంత సైజు ముక్క అయింది.
ఉమ్, మనకి సైజ్ సెట్ చేసుకోవచ్చా వాళ్ళు?
చేసుకోవచ్చు, మనం ఎంత కావాలంటే అంత సెట్ చేసుకోవచ్చు.
ఆ. దీంట్లో మనం ఆయిల్ ఏదైనా పోయాలా కరెంట్తోనేనా?
కరెంటే మామూలు డీజిల్ పోతే ఆడేదేం కాదు, ఉన్న ఈ డీజిల్ కూడా అంతే.
ఆ. ఉమ్. ఉమ్.
ఇది కరెంటుదే మనకి. మాకు
పచ్చిగడ్డి ఎంత ఇస్తాం ఆవుకి?
పచ్చిగడ్డి మనం కరెక్ట్గానే ఉంది, నాకు ఉంది, వాటి తిన్నంత వేస్తుంటాం.
ఉమ్. ఇప్పుడు మేత కానీ ఇప్పుడు పనోళ్ళకి కానీ డబ్బులు మీకు పోగా మీకు నెలకి ఎంత వస్తుంది?
మిగులుతాయి మిగులుతుంది.
బాగానే మిగులుతుంది. ఇప్పుడు ఇంకా పెంచాలని ఇప్పుడు ఇది ఈ చెట్ల మొత్తం ఖాళీగానే ఉంది.
ఆ ఈ షెడ్డు కూడా అదే ఈ రేట్ల కోసం రేట్లు డౌన్ అవుతాయని ఆగా.
బావులా
లేకపోతే ఇంకా దాదాపు ఇంకో పాతిక ఆవులు రావచ్చు. ఆ పాతిక ఆవులు కూడా వంద వంద ఆవులు మొత్తం టార్గెట్.
ఉమ్.
అవి కూడా తెచ్చేవాడిని. రేట్ ఒకటి డౌన్గా ఉందని ఆగా.
ఇప్పుడు దానా కానీ అన్ని మనం తీసుకొని వేయాలా మరి ఆటోమేటిక్ ఏమన్నా ఉందా?
ఆటోమేటిక్ ఇంకా నేను సిస్టమ్ బిగియలేదు, ఉంది మా వాళ్ళు బిగించారు, నేను ఇంకా బిగియలేదు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు వాళ్ళు మా వాళ్ళు బీహార్లో చేసుకుని లేదు. నేను మా భార్య పిండుకునేవాళ్ళము.
ఇప్పుడు కూడా మీరు ఏదైనా పని చేస్తూ ఉంటారా, వాళ్ళని చూస్తూ ఉంటారా?
మేమేం చేయము, వాడికి మేత కోసుకొచ్చి ఇక్కడ పడేస్తాం అంతే.
ఆ, మిగతా చూసుకుని పడితే మొత్తం వాళ్ళే చూసుకుంటారు.
మిగతాదంతా ఇంక వాళ్ళు.
ఇప్పుడు వాళ్ళు ఆవులు పిండుతున్నప్పుడు కానీ మీరు చూసుకుంటా ఉండాలి కదా. ఇప్పుడు వాళ్ళు ఏదైనా పిండా ఉంటారు, కొంచెం కొంచెం పిండి ఆపేస్తూ ఉంటారు.
నేను ఇక్కడే అందుకే అందుకే మనం మెయింటెనెన్స్ కరెక్ట్ అంటే అదే. ఇంకా మనం వాళ్ళ కూర్చొని ఏదైనా ఆవుని పిండకుండా దూడని వస్తున్నారా, లేదు పిండకుండా ఉంటే పొద్దు బాబులు రావటాలు ఇలాంటివి వస్తుంటాయి కదా, అవి జాగ్రత్తగా చూసుకోవటం మేము.
ఉమ్. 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 ఇప్పుడు మెడిసిన్ ఏదైనా ఉంటే మీ బాబు చూసుకుంటాడా లేదంటే డాక్టర్ ఇట్లా ఎవరైనా వచ్చి?
మా బాబు ఏదో మా వాడు ఒకడు ఉన్నాడు అని చెప్తున్నా, వాడు నేను నాకు అందుబాటులో ఉంటాడు, ఫోన్ చేస్తే వస్తాడు, వచ్చి ఏదైనా చేస్తాడు, నాకు ఇబ్బంది లేదు.
ఉమ్, ఉమ్. ఉమ్. సరే అండి, ఇది ఈ రోజు మన వీడియో. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్లో పెట్టుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు తీస్తూనే ఉంటాం. మాకు మీ సపోర్ట్ ఖచ్చితంగా కావాలి. Thanks for watching all.